రోజుకో అంశంతో రేవంత్కు చుక్కలు కకా వికలమవుతున్న అధికార పార్టీ బీఆర్ఎస్ స్ట్రాటజీకి హస్తం కారు వ్యూహంలో కాంగ్రెస్ ఇవ్వలేకపోతున్న హస్తం పార్టీ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం నువ్వా నేనా అన్నట్టు సాగుతోంది ఎలాగైనా గెలవాలని అధికార కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తుంటే బీఆర్ఎస్ ప్రతి వ్యూహాలు రచిస్తోంది కాంగ్రెస్ కు ఓటమి రుచి చూపించాలని ఉల్లురుతోంది రోజు అంశాన్ని ప్రత్యేకంగా తీసుకొని ప్రజల్లోకి వెళ్తూ ఉండడంతో హస్తం పార్టీకి కంటి మీద కొనుక్కు లేకుండా పోతోంది సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు గులాబీ పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని దించేసింది అధికార పార్టీని ప్రజల ముందు దోషిగా నిలబెట్టేందుకు ఎన్ని రకాల ఎత్తులు వేయాలో అన్నీ వేస్తోంది ప్రత్యర్థికి అంతు చిక్కని వ్యూహాలతో ప్రజల్లోకి వెళ్తోంది బీఆర్ఎస్ ఎత్తులకు కాంగ్రెస్ పార్టీ వరుసగా చిత్తవుతోంది ప్రచారంలోనే కారు దూకుడు ఇలా ఉంటే ఎన్నికల సమయంలో ఎలా ఉంటుందో అన్న టెన్షన్ కాంగ్రెస్ నేతల్లో మొదలైంది ప్రజా సమస్యలనే ఎజెండా తీసుకుని ఆందోళనలు చేస్తోంది ఒకరోజు బస్తీ దవాఖానాలు మరో ఆటో డ్రైవర్ల సమస్యలు ఇంకో రోజు నిరుద్యోగుల ప్రాబ్లమ్స్ మరో రోజు పెంచిన బస్ ఛార్జీల మీద నిరసనలు నిర్వహిస్తోంది గులాబీ పార్టీ ఆందోళనలతో కాంగ్రెస్ నేతలకు నిద్ర పట్టడం లేదు ఇరవై వేల కోట్లకు పైగా రైతు రుణాలను మాఫీ చేశాం రైతు బంధు అందిస్తున్నాం మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నాం అని కాంగ్రెస్ చెప్పుకుంటోంది తాము ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల్లోకి వెళ్ళాయని అవే గెలిపిస్తాయని లెక్కలు వేసుకుంటోంది అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి మరోలా ఉంది నగరంలో రోడ్లు దరిద్రంగా ఉన్నాయని శాంతి భద్రతలు లోపించాయని నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు రియల్ ఎస్టేట్ పడిపోవడంతో కూలీలకు ఉపాధి కరువైంది కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మంచి జరుగుతుందని భావిస్తే రోజు కూలీ దొరకడం లేదని సామాన్యులు వాపోతున్నారు వర్షం వస్తే విపరీతంగా ట్రాఫిక్ జామ్ వాహనం ముందుకు కదలడం లేదు ఎక్కడికక్కడ వర్షపు నీరు నిలిచిపోతోంది నాణాలు పొంగి పొల్లుతున్నాయి రోడ్లపై ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియక ప్రమాదాల బారిన పడుతున్నారు బీఆర్ఎస్ హయాంలో రోడ్లు బాగుండేవని కాంగ్రెస్ మౌలిక సదుపాయాలను గాలికి వదిలేసిందని ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ప్రజా సమస్యలను గాలికి వదిలేసి అవినీతిలో కూరుకుపోయారని అంటున్నారు బీఆర్ఎస్ రాష్ట్ర నేతలంతా జూబ్లీ లో వాలిపోతే కాంగ్రెస్ నేతలు మాత్రం కొట్టుకుంటున్నారు గులాబీ నేతలు మాకంటి సునీత గెలుపు కోసం సమిష్టిగా ప్రచారం చేస్తుంటే కాంగ్రెస్ నేతల మధ్య సమన్వయం లోపించింది పొన్నం ప్రభాకర్ అడ్లూరి లక్ష్మణ్ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారి ముగిసిపోయింది ఆ తర్వాత కొండా సురేఖ పిఏ సుమంత వ్యవహారం రాజకీయంగా కాంగ్రెస్కు బాగా డామేజ్ చేసింది ఈ వ్యవహారంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి పొంగులేటి రెడ్డిని లాగడంతో కాంగ్రెస్ పరువు బజారణ పడింది ఉప ఎన్నికల్లో పార్టీని గెలిపించి మైలేజ్ తీసుకొస్తారు అనుకుంటే మంత్రులే కాంగ్రెస్ ను దగ్గరుండి ఓడిస్తున్నారు అనే చర్చ జరుగుతోంది ప్రచారంలో కీలకంగా వ్యవహరించాల్సిన మంత్రులు తమకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే హస్తం పార్టీ బొక్కబోర్లా పడుతుంది అని సామాన్యులు జోసె చెబుతున్నారు